హలో అందరికీ, welcome back to our channel Mamathala kovela. మరొక మినీ వ్లాగ్ అయితే మీ ముందుకు వచ్చేసాను. నేను మీ లక్ష్మిని. ఈసారి అయితే అప్పుడే కార్తీక మాసం అయిపోయిందా అనిపిస్తుంది. చాలా అంటే చాలా త్వరగా అయిపోయింది కదా. అప్పుడే రేపు నాలుగో సోమవారం, అంటే లాస్ట్ సోమవారము. ఎవ్రీ ఇయరు మేము నేను అమరావతి వెళ్ళేదాన్ని. ఈ ఇయర్ మాత్రం వెళ్ళలేకపోయాను. లాస్ట్ మండే అమ్మ వాళ్ళు కూడా ఉన్నారు కదా, వెళ్దాం అనుకున్నాను. కానీ నిన్నటి వీడియోలో మీతో షేర్ చేసుకున్నాను కదా, అమ్మ హాస్పిటల్కి వెళ్ళటం వల్ల అప్పుడు వెళ్ళలేకపోయాము. ఇంకా అలా ఇలా ఇంకా అది డిలే పడిపోయింది, ఇంకా వెళ్ళటానికి కుదరలేదన్నమాట. లాస్ట్ ఇయర్ అమరావతితో పాటు కోటిలింగాల గుడికి కూడా వెళ్ళాను అనమాట. కోటిలింగాల గుడికి వెళ్ళటం అయితే ఫస్ట్ టైము. చాలా బాగా దర్శనమైంది. ఫుల్ రష్గా ఉన్నారు, అయినా కూడా స్వామివారిని అయితే బాగా చూడనిస్తున్నారు. మనం క్యూ లైన్లో నుంచి ముందుకు వెళ్ళినా కూడా నలుమూలల స్వామివారి దర్శనం అయితే జరుగుతుందన్నమాట. సో అందుకనే స్వామివారి దర్శనం అయితే మనకు బాగా జరుగుతుంది. నేను రోజు చెప్తూ ఉంటాను కదా, పూజ చేసుకునేటప్పుడు అయ్యప్ప స్వాములు వాళ్ళు చెప్పే చరణాలు అవన్నీ నాకు వినిపిస్తూ ఉంటాయని. ఇప్పుడు మీరు కూడా వినండి. విన్నారు కదా, భజన చాలా బాగా చేస్తున్నారు స్వాములు. ఇక ఈరోజు అయితే బియ్య పిండితో చెక్కలు చేద్దామని అనుకున్నాను. ఎక్కువేం కాదండి, కొంచెమే అమ్మాయి మట్టికి చేద్దామని అని చెప్పి అయితే చేస్తున్నాను. వాటిలో సగ్గుబియ్యం కానీ పచ్చి శనగపప్పు కానీ నానబెట్టి వేసుకుంటే చాలా బాగుంటుంది. కాకపోతే నేను అప్పటికప్పుడు అనుకొని చేస్తున్నాను కాబట్టి సో అవి వేయలేదు. ఇవి వండుతున్నంతసేపు మా ఐదో ఆడపడుచునైతే చాలా తలుచుకొని మా అమ్మాయితో కూడా చెప్పుకొని నవ్వుకున్నాము. మేము సంక్రాంతి పండుగ, దసరా అలా వండాలి అని అనుకున్నప్పుడు మాత్రం అప్పట్లో మా ఆడపడుచుకి పెళ్ళిగాని టైంలో తను నేనే పిండి వంటలు ఎక్కువ చేసేవాళ్ళమి. ఇద్దరం కూర్చొని నైట్ ఎయిట్ నైన్కి అలా కూర్చుంటే తెల్లవారి ఫోర్ ఫైవ్ అయ్యేదన్నమాట. అంటే అన్ని పిండి వంటలు చేసాము. అవి కూడా వేరే అన్ని వెరైటీలు ఏం కాదండి, ఈ బియ్యపిండి చెక్కలు ఇంకా చక్రాలు చేసేవాళ్ళం అన్నమాట. భలే సరదాగా ఉండేదిలేండి. ఇద్దరు నైట్ అంతా కూర్చొని నవ్వుకుంటూ దెయ్యాల్లాగా కట్టెల పొయ్యి మీద చేసేవాళ్ళము. అది కూడా అప్పుడు మాకు గ్యాస్ స్టవ్ లేదు, కిరోసిన్ స్టవ్ ఉండేది. కానీ అయినా కూడా మేమైతే నైట్ టైం ఇలాంటి పిండి వంటలు వండాలంటే మాత్రం కంపల్సరీగా కట్టెల పొయ్యి పెట్టుకునే చేసేవాళ్ళమి. కానీ టేస్ట్ అయితే చాలా బాగుంటాయి కదా. ఇదేనండి నా వీడియో. వీడియో నచ్చితే లైక్ అండ్ సబ్స్క్రైబ్.